బాలుడయ్యాడు. బాలు దగ్గరేసుకుని ఈ భగవంతుడి వెరికల్లా జరగమత్తావయి, భగవంతుడి వెరికల్లా జరగమత్తావయి. ఎవరరా ఎరుకల వారు చెల్లదురా, ఎలవారు పిల్లదురా, అయ్య బాబోయ్, ఎరుకల వారు పిల్లదురా, ఏలేవారు పిల్లదురా, ఎరుకలు కావాలదరా, ఏలు ఏలు ఉన్నదరా, ఎరుకల్లారమ్మా. ఎరుకల్లారమ్మా. వాడికి కూతురు నేనేనమ్మా. వాడలరిగే రమ్మా, వాడలరిగే పల్లె తిరిగారా, పట్టాల తిరిగారమ్మా. నేను పట్టాల తిరిగి పల్లె తిరిగారా. ఎరుకో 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 అంటూనమ్మా. ఇలాగ పల్ల ఆయన ఇది ఆయన ఈ ఊరు నుంచి వెళ్ళిపోతుందట, పేరుపాలెం నుంచి వెళ్ళిపోతుందట. పేరుపాలెం బీచ్ సెంటర్ లో కుర్రోళ్ళు చూసారట. ఈ పిల్ల ఎరకల వారి పిల్ల అంటావా?
చూసి కాదంటావా?
ఈ పేరుపాలెం ఎప్పుడు కనపడలేదా?
అవును, చూడలేదు.
ఈ పిల్లని చూస్తే
చాలా చూడముచ్చటగా ఉంది.
వెళ్ళి పిల్లని చూసి పేరుపాలెం కుర్రోళ్ళు అంటున్నారట. మా పెద్దనాన్న లాంటి చూసి అంటున్నాడట.
ఏమని? అవి మీ పెద్దలు కూడానా?
ఓసారి ఎక్కువ
చాలా లేత కుర్రోడమ్మ మీ పెద్ద.
నిలబడి పొలం ఇద్దరు శెట్టి వీళ్ళు పిల్లని పిలిచి మా పెద్దనాన్న అంటున్నారట.
ఆ.
ఏమని?
పిల్ల పిల్ల ఎరకల పిల్ల చెప్పుతావా చెప్పుతావా?
పిల్లు పిల్లు ఎరుకల పిల్లు ఎరుక చెప్పుతావు తోలు చెప్పుతావు. పిల్లు పిల్లు ఎరుకల పిల్లు ఎరుక చెప్పుతావు తోలు చెప్పుతావు.
పిల్ల పిల్ల
పిల్లు పిల్లు ఎరుకల పిల్లు ఎరుకంటే ఎరుకలకు. పిల్లు పిల్లు ఎరుకల పిల్లు ఎరుకంటే ఎరుకలకు.
ఎరుకో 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 అంటారమ్మా. ఇలా రాజాళ్ళందరూ
నెట్లు తిట్టమ్మా.
ఎక్కడంటే ఖాళీ, నేను చాలా ఖాళీ ఇయ్యాల, చేతిలో ఖాళీగా ఉన్నా. అరే నేను ఇక్కడ ఇలా వచ్చాడు అడిగితే బాగుంది, అది బాగుంది.
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గొల్లవారి అమ్మవారి నా దేవి తల్లి గోవింద. ఓం హరి భీమ గోవింద, భీమ గోవింద, దేవి గోవింద. నల్ల నల్లని వాడ, నామాలు గల తండ్రి, మెరుపుల వాడ, వెంకటరమణ. నాయన నువ్వు ఆలమూరల్లుడు, అందరికి దేవుడువా, కొండల్లోని నామమే రమణ. నా తర్వాత వందనము అంటారమ్మా. అక్కలో నాయక నాయక దొరక దొరగ మేము ఊరుగా నూరక్క వచ్చినము దొరగా కింద పరుగురా పురింజరమక్క. మన తల్లిని వచ్చేటి దారిలో దుర్మార్గులుంటారు, నికృష్టులుంటారు, కాలు కడతారు. దొరగన నోటిలో నలిక కుమారలక్క సవతి నా యందు సాయమై రావాలా. దొరగ నేను తొక్కేటి భూదేవి తోడుగా ఉండాలి. కాసేటి సూరన్న కాసి రక్షించాలా. దేవి తల్లి గోవిందా. అమ్మ శ్రీరామ రామ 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 హరిఘ్నేశాని పూజ నింపుగా చేసో. నా గణపతి నీ పూజ గణపుగా చేసో. తెల్లారి గణపతికి శనగాలో సేమమ్మ. కొట్టు మీద గణపతికి టెంకాయి కొట్టు, ఊరు మీద గణపతికి.
ఉండ్రాలో సేమమ్మ. తర్వాత వందనము ఎవరిదంటారమ్మా? గురువో గురువు అంటారు, ఎవరమ్మా గురువా? అమ్మా ఈ ఊరు కాదమ్మా, ఈ పల్లె కాదు, మేమొచ్చిందే పొరుగురా ఈ పోరింజరమమ్మా. అమ్మ రామచంద్రపురము రాజుల తాలూకమ్మ, గంగావారి మండలము తాడికొయ్య గ్రామం. నా తాడికొయ్య గ్రామంలో గురువు కాపురమమ్మ, వందనాలు నా గురువ ఈ వందనాల. వారు వర్ణాని కట్టేని చెట్టి బజీలమ్మ, వారింటి పేరు ముసునూరు ఈ పూరింజరమమ్మ. నా ముసలే Subrahmanyam గారు నా గురువు గారు, నాకు ఇచ్చానే ఏర్పును గురువు నా దేవుడమ్మా. లోనే నగరువా చల్లగుండాలమ్మ, లోనే నగరువా చల్లగుండాలమ్మ, లోనే నగరువా సాయమవాలమ్మ, లోనే నగరువా ఎత్తుకున్నాలమ్మ. అమ్మ ఎరుకో నా తల్లి ఎరుక, అమ్మ నా తల్లి నేను సోది చెబుతాను తల్లో. ఓ సోది ఒలే కోడి ముండలారా, మరేనమ్మా మీకు జుట్లేదు కదే
బాబోయ్, ఏంటి మేము బోడి ముండలమా? జుట్టు లేకపోతే బోడి ముండలు ఎందుకంటే?
మరేనమ్మా నీకేముంది అమ్మ, పెంచుకున్నావు బాగా చుట్టూ.
అమ్మ, మీకు కదే ఇక్కడ కూర్చున్న భక్తులకి నా తోటి అమ్మలకి నేను ఎరుకు చెప్పుకోవడానికి వచ్చానే.
మరి ఎవరికి? ఆహా అబ్బా అమ్మా, ఇక్కడ ఎవరో నీ ఎలుగు చెప్పించుకురా లేదమ్మా.
ఓయ్ అమ్మా
పొద్దున ఎప్పుడు భోజనాలు ఎట్టేస్తారు, మేకపోతే భోజనాలు ఎప్పుడు చేద్దామని చూస్తున్నారు వీళ్ళు.
మరి ఏం చేయమంటారు తల్లి?
అమ్మ ఇక్కడ ఎవరు చెప్పించుకోరు కానీ అలా లోపల ఇల్లులు ఉన్నాయి కదా బిల్డింగ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కాడికి వెళ్ళే బాబు, అక్కడ చెప్పించుకుంటారమ్మా.
అక్కడికి వెళ్ళమంటారమ్మా? అమ్మ
వాళ్ళ పెద్దనాన్నగారు ఉన్నారు చూడు.
ఓ అమ్మలారా ఓ తల్లులారా రెండమ్మ సింగార మెరుకు చెబుతానా. ఓ అమ్మలా ఓ తల్లులారా, ఓ అమ్మలారా ఓ తల్లులారా రెండమ్మ సింగార మెరుకు చెబుతానా. ఓ అమ్మలా ఓ తల్లులారా, నేను ఎరుకు చెప్పెదను 7 గడియలకు. చుట్టుకొట్టాలికి పెట్టాలే కలుగు. సంతానం లేనోళ్ళకి సంతానం కలిగే ఓ అమ్మలారా, ఓ తల్లులారా, రండమ్మ సింగార మెరుగు చెబుతారా ఓ అమ్మలారా, ఓ తల్లులారా. శ్రీనివాసుడి ఎరుకు చక్రముగా చెప్పు, వెంకటేశుడి ఎరుకు ఏకముగా చెప్పు. డబ్బులొచ్చిన కాడ నిలదీసి అడిగే ఓ అమ్మలారా, ఓ తల్లులారా, రండమ్మ సింగార మెరుగు చెబుతారా ఓ అమ్మలా, ఓ తల్లులారా. ఎరుకో నా తల్లి ఎరుక.
నా ఎరగాల మాటోయమ్మ ఎవరాలకి చేరోయమ్మో, ఎవరాలకి చేరోయమ్మో. అయ్యయ్యో ఎరగోల మాటోయమ్మ ఎవరాలకి చేరోయమ్మో, ఎవరాలకి చేరోయమ్మ. రాణి గారు అమ్మ దసర దసర దసరమ్మ దసరమ్మ. ఎరుగంటారే ఎరుగచినదమ్మ చదచినదమ్మ. ఎరుగన్న మాటమ్మ అలాగే దేవా, అలాగే దేవా.
అమ్మా దాసికాంతలు,
ఏమే
ఏటే తల్లి ఇరుగులు వచ్చిన కానించి
అదిగో వెరికల వచ్చిందే తల్లి. అదిగో కొడుకులో దేవేసినట్టుంది తల్లి.
కొడుకులే దేవేస్తుందంటే పాప మా పెళ్లి కొడుకు గారు ఇంకో సంతకాడ వచ్చినంటే పాపం బంగాళదుంప కూర, ఇంకో మనీ సాంబార్ పప్పు సారు కాసింది.
పప్పుచారు,
పాపం ఆవిడ ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చావమ్మా? ఏ ఊర్రా? తూర్పు తల్లి నుంచి వచ్చింది. పాప పనిగట్టుకు తీసుకొచ్చింది మా పెళ్లి కొడుకు.
రెండు
వంటలు సంబరం వాళ్ళు వస్తారమ్మ రామచంద్రపురం నుంచి.
ఉప్పు లేకుండా కూర ఉంటమ్మా.
నువ్వు చక్కగా బాగా వండెట్టాలకని పాపం పప్పు సారుని బంగాళదుంప ములక్కాడ వండింది కష్టపడి. పాపం అందులో ఉప్పు లేదు పప్పు లేదు. ఇంకా వాళ్ళకి అది తిన్నా కానించి నీ కడుపులో అజంతకాని చేసిందేమో చూడు.
అది కాదమ్మా, వెరికల సైడ్ అన్న మాట కాంచి కొడుకులో దేవినట్టుంది తల్లి.
ఆ లేదా పప్పు సారు ఏమైనా తేడా చేసిందంటవా?
తేడా చేయలేదమ్మా, ఒకసారి బాగా కాశారు, తెలియదు కానీ బాగానే ఉందమ్మా.
లేదా? రేపు పొద్దున మా పెద్ద నీకు మేక మాసం ఎడతాడంటలే. బాబమ్మ ఎరికలు నాంచారమ్మా. అయితే రానంటావా?
అదే తల్లి.
రానని మనం రాని గారు ఎరుకలు అని చెప్పొస్తాను. అమ్మ ఎరుకలు నాంచారమ్మో. అవుదు
అమ్మ మీ రాజులకి నేను రానే తల్లి.
ఏమే
అమ్మా ఒకనాటి కాలంలో నా యొక్క బోధం దేవక్క మీ రాజు వాళ్ళకి ఎరికి చెప్పడానికి వస్తే చరణంలో రెండు చరణాలు తప్పులు వచ్చాయని చింత చెట్టు కట్టి చింత చౌకలతో చిలకేసారే తల్లి.
ఆహా అవును. అయ్యి బాబోయ్.
అప్పటి నుంచి కూడా మీ రాజులకి రాని తల్లి.
అమ్మా నువ్వు ఏ రకంగా రావాలి తల్లి?
అమ్మా ఓలమ్మాయి బాబో నేను రాను రాను తల్లో.
అమ్మ రాయలేరు రాయలేరు.
అమ్మో బాబా
అమ్మాయి బాబో నేను రాను పోను తల్లో.
అమ్మో బాబా
ఈ రాసవాడల్లో రాజుల్ని చూస్తే, ఈ రాసవాడల్లో కోతుల్ని చూస్తే,
రాజులంటారమ్మా రాఘవైదల్లా కోదులుంటాయమ్మా రాఘవైదల్లు
ఈ రాసవాడల్లో ఏ పుల్లి చూస్తే, ఈ రాసవాడల్లో రోజులు చూస్తే అమ్మాయి బాబు నన్ను
అన్ని భయాలు ఉన్నాయి కదా.
అంటే నీ పేర నా పేరు పడ్డేస్తున్నారు అమ్మ ఇవాళకి.
అమ్మ ఎరికలు నాంచారమ్మా.
మళ్ళీ పట్టుకుని
అయితే మా రాష్ట్రాలకు వెళ్దాం వస్తావా? అమ్మ వెరికలు నాంచాని అయితే మా రాష్ట్రాలకు వెళ్దాం వస్తావా?
ఓయ్
అమ్మా నీ ప్రాణాలకి అంగో గురువు గారు పెన్నాను ఉన్నాడు, పెన్నాను ప్రాణం పట్టేసి తీసుకెళ్తాడమ్మా.
అమ్మ జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
ఏంటి వాళ్ళు పెద్ద ఎత్తడు గురుగారి దగ్గర.
నా కళ్ళ ముందు పరిగెట్టుకు వచ్చేస్తారు బాబా.
అమ్మా బోల్ ప్రాణం.
నువ్వు వెళ్ళాలి కానీ పొద్దున్న చీకటితో తీసిపోతారు, సీట్లు ఎక్కించేస్తాడు. మరే వస్తావా?
వస్తానమ్మా, జాగ్రత్తగా తీసుకెళ్ళండి తల్లి.
వస్తావా? నా కూడా వస్తావా?
వస్తానమ్మా.
మా పెద్దను కూడా వెళ్తావా?
అమ్మ మీ కూడా వస్తానే.
మా పెద్దను కూడా వెళ్ళవా?
వద్దమ్మోయ్
ఆయన కూడా వెళ్ళమ్మా బాబా.
ఏ నిద్ర అమ్మ వెరికలు నాంచారమ్మా.
వద్దమ్మోయ్.
అయితే మా రాజాలకు వెళ్తావా? అమ్మ వెరికలు నాంచారి రావమ్మ వెరుకోల రాజవాడలకమ్మ ఎవరి వేడలకమ్మ రాజవాడలకమ్మ నిన్నరమ్మ లారే మన మమ్మల్ని పంపేరమ్మ. రవమ్మ చెల్లెల రాజవాడలకమ్మ ఎవరి వేడలకమ్మ రాజవాడలకమ్మ నిన్నురమ్మ లారే నా మేడలకమ్మ. లవదువే చెల్లెలు లవరందాను లవరందానా నా మేడబాయ దళమ్మ జలమాలయ్యమ్మ జలమాలయ్యమ్మ. నా రవమ్మ చెల్లుల రాజవాడలకమ్మ నారూరి మేడలకమ్మ.
బాబా పిల్లలు పోతున్నారు.
అయ్య బాబు
అయ్యి బాబోయ్, రే ఆగరా రే, ఆగరా బాబు, రే నిద్ర మాకు.
ఒరే సోడిగా ఆగరే, ఒరే సోడిగా, ఒరే
అయ్యి బాబోయ్, రే పిల్లలు పోతున్నారు నిద్ర మాకు
ఒరే సోడిగా, నువ్వు అలా పరిగెత్తుకెళ్ళి ఆవిడ మీద కర్ర ఎత్తేస్తున్నావా?
మరి ఏదెత్తానండి మా ఏమనుకూడదు.
ఆహా, మీ అనుకుంటే రేపు పొద్దున్న నీకు ఏమన్నా ఉంటుందని మొత్తం ఏమీ కొట్టేసేస్తుంది మీకు.
నాకు ముద్దు కూడా దిగదు నాకు. ఏయ్ నువ్వు ఇలా వస్తున్నాడు రమ్మంటావా
మామయ్య
బాబోయ్.
వాడే మామయ్య వాడే.
కర్రా
అయ్యి బాబోయ్,
అయ్యి బాబా అంత భయపెట్టేస్తున్నాడు బాబా.
మా అమ్మాయి ఏమన్నా గుడ్లేడద్దేమనుకుంటున్నావు?
యా కోడి పెట్టడం గుడ్లు ఎట్లాగే.
కోడి పెట్టేది గుడ్లాడుతుంది.
ఒరే భయపడిపోతే
అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్,
ఒరే మా ఆవిడ పోయి నీకు వచ్చే అందరు రానా?
అంటే పిల్లలు కొట్టేస్తావురా,
ఆడిగారు కూడా ఎంత కర్రజారి.
నేను
పిల్లలు కొట్టకరా.
నువ్వు ఓయ్ చూడు మామయ్య.
అరే మామయ్య తోడి మామయ్య నన్ను కొట్టకురా తిట్టకురా మామ సుబ్బుల మామ,
ఓహో
నీ మీద ప్రేమ తగ్గదురా మామ సుబ్బుల
కొట్టరా కొట్టరా బాబా జబల బాబా, నే మీద ప్రేమ తగ్గదురా బాబా జబల బాబా.
ఒరే మామ, నువ్వు కొట్టిన దెబ్బలకి మామ సుబ్బుల మామ.
ఓ ఓహో అయ్యి బాబు.
మామయ్య, నా పుక్కల రెండు పూరులయ్యాయిరా మామ సుబ్బుల మామ.
ఓ కొట్టరా కొట్టరా బాబా జబల బాబా రే
మామయ్య,
ఏటి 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 నీ కొట్టిన దెబ్బలకే
ఆ బూర్లోకి పువ్వేరా బొక్కలు.
బొక్కలు రెండు పూర్లు ఊడిరా మామయ్య, పూర్లు అయిపోయాయి
బొగ్గలు రెండు ఆ డబ్బులు డబ్బులు నాకు తెలిసి గొడవ.
హాయ్.
వచ్చే
మామయ్య.
మీ ఆవిడకి నాలుగు ఉంటే చాలు రావాలి. అది
నాలుగు ఉంటే చాలు, నేను ఎవరు నాలుగు ఇచ్చేస్తాను. కానీ పిల్ల నిన్ను కొట్టననే తిట్టననే పిల్ల మొదల పిల్ల,
మామయ్య,
ఓహో
నీ మీద మోసపడ్డానే పిల్ల మొదల పిల్ల.
ఓ గొడాలే గొడాలే పిల్ల బర్దల పిల్లు, నే మీద భోజ పడ్డాలే పిల్ల బర్దల పిల్లు.
కొట్టానే తిట్టానే పిల్ల మొదల పిల్ల, నీ మీద మోసపడ్డానే పిల్ల మొదల పిల్ల.
ఓ గొడాలే గొడాలే పిల్ల బర్దల పిల్లు, నే మీద భోజ పడ్డాలే పిల్ల బర్దల పిల్లు.
ఏ మామయ్య, సోడి మామయ్య, నన్ను కొట్టిన తిట్టిన తాలి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినాడు.
ఓయ్ యా యా
ఆ
కొట్టినా తిట్టినా తాలి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినాడు.
రాధే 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 రాధే.
అయ్యి బాబు, ఎంత అందంగా తిరుగుతున్నారు ఇద్దరు కూడా మీరు. ఏమైందిరా మీకు రే? మీకేమైందిరా?
నిన్ను కొట్టినా తిట్టినా తాలిపండి అన్నీ.
ఎవరు
రుజే అయినా కానీ నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావా?
మామయ్య, మామయ్య, రాసు వాళ్ళకి ఎరికి చెప్పడానికి వెళ్తున్నాను, ధన్ని దేవికి ఎరికి చెప్పడానికి వెళ్తున్నాను మామయ్య.
ఓ రాసు వాళ్ళకే దాని దగ్గర ఇరిక్షా పెరిగి వెళ్తున్నావా?
అవునవును,
నువ్వు వెళ్తే వెళ్ళావు కానీ నువ్వు త్వరగా వచ్చేయే.
వెళ్ళైతే ఏ మామయ్య?
ఇంటికాడ మన కుర్రోడు అమ్మ పనులు నాలుగు పనులు ఇస్తున్నాడే.
ఇంటికాడ కుర్రోడు. ఒరే మామయ్య, ఇంటికాడ పిల్లోడు పాలు గడిస్తే
ఏ పాలకి కడతాడు, పాలు కడతాడా?
మామయ్య, పాలు గడిస్తే
బాగా ఎడుతుంది.
ఏడిస్తేనా?
మామయ్య, ఇంటికాడ నీ మూలలు 70 సంవత్సరాలు నీ అమ్మ నీ అమ్మని మన చిర్ర గొలిగే కానా
ఓయ్
రే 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 అవో అవో రే, మీ అమ్మాయి కపాలుతుందిరా వద్దులే.
ఏ తాతవా ఏంటి మా అమ్మకి 70 సంవత్సరాలు వచ్చి 4000 పింఛను తీసుకుంటే ఈ వయసులో మా అమ్మ పాలుతుందంటవా?
మరి ఇప్పుడు రే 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 అది బాబోయ్ రే ఇద్దరు మగా.
బాబురే, అయ్యి బాబురే, బాబు పడగరా బాబు.
పిల్లలు 60 సంవత్సరం మా అమ్మకి మా అమ్మ పాలుతుందంట నువ్వు.
మామయ్య. మామయ్య, మీ అమ్మని మంటాం కదా తిరుమల వెలిగే కానా మామయ్య.
ఓయ్ ఏ ఓయ్
నేను వస్తా వస్తా అన్నాను. హత్య హత్య, నేను రాజు వాళ్ళకి ఎరికి చెప్పడానికి వెళ్తున్నాను.
ఏయ్
పిల్లాడు పడుకున్నాడు కదా.
పిల్లాడు పడుకున్నాడు కదా, లెగ్స్ పాలు కానీ నడిస్తే డబ్బాలో పోసి గూట్లో పెడుతున్నాను పాలకాయ పట్టించమని చెప్పాను రా కొలికే కదా.
ఏటేటేటి డబ్బాలు పూసి పోలయ్యి?
అవును మామయ్య.
ఏమయ్యారో బాబుని.
అమ్మ ఆవిడ డబ్బులు పూసి పోలయ్యి.
అవును మామయ్య.
ఓ నీ నా పోలని తాగేసానే.
నీ పాలేమిటి మామయ్య?